Samartha Sadguru Sainath Maharaj ki Jai. Sai భక్తులందరికీ నమస్కారం అండి. మన సాయినాథుని దయ వల్ల అందరూ సంతోషంగా ఉండాలి అని మనస్ఫూర్తిగా ఆశిస్తూ ఈ వీడియో స్టార్ట్ చేస్తున్నాను. ఇక ఈరోజు వీడియోలో మనం చూడబోయేది ఏంటి అంటే, బిడ్డ, నా మనసు ఆనందంగా ఉంది తల్లి, వెంటనే నా నుదుటిన ఉన్న రోజా పువ్వును తాకు. ఈ క్షణం నువ్వు కోరింది నీకు ఇస్తాను, విను, నిశ్చయంగా ఆనందపడేలా ఉంటుంది అని చెప్పి బాబాగారు మనకు ఒక అద్భుతమైన సందేశం తీసుకొచ్చారు. ఆ సందేశం ఏంటి, ఏం చెప్పబోతున్నారు అని మన సాయినాథుని మాటల్లోనే వినబోయే ముందు మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మన వీడియోస్ నచ్చినట్లయితే లైక్ చేసి మరికొంతమందికి షేర్ చేయండి. వీడియోలోకి వెళ్ళబోయే ముందు అందరికీ గురువారం శుభాకాంక్షలు అండి. మన సాయినాథుని అనుగ్రహం ప్రతి ఒక్కరికి ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇక బాబాగారు మనకు అందిస్తున్న సందేశం, బిడ్డ, నా నుదుటిన ఉన్న రోజా పువ్వు తాకి చూడు, నిన్ను ఆశ్చర్యాన్ని కలిగించే నీ మనసు ఆనందపడే ఒక శుభవార్త తీసుకొస్తాను. బిడ్డ, నీవు చేసే పనులు చూసి నేను ఆశ్చర్యంలో ఉన్నాను. నీ పనులు చూసి నా మనసు ఆనందంగా ఉందమ్మా. ఈ గురువారం రోజున నా మనసు ఆనందపడేలా ఉండటం వల్ల వెంటనే నీకు ఈ శుభవార్త అందచేయాలనే వచ్చాను. ఈ రోజులు నీకోసమే తల్లి, నేను నీకోసం ఎదురు చూస్తున్నాను. ఓపికగా ఉండు, నువ్వు కోరింది ఇస్తాను అని చెప్పి చెప్పి ఆ మాటలకు కట్టుబడి ఎక్కువ ఓర్పుతో ఎదురు చూస్తున్నావు కదా. ప్రతిరోజు గడుస్తున్నా కూడా నాకు ఇవ్వాల్సింది బాబా ఇస్తారు అని ఓపికతో నమ్మకంగా ఈ sai మీద మరింత నమ్మకంగా ఎదురు చూస్తున్నావు. ఎన్నోసార్లు జరుగుతుంది అని మోసపోయినా కానీ, వ్యతిరేకత ఎదురైనా కానీ అదంతా కూడా పట్టించుకోకుండా ఈ sai మీద నమ్మకంతో మాత్రమే నా బాబా చేస్తారు అనే ఒకే ఒక నమ్మకంతో ఉన్నావు. ఇదంతా చూసిన తర్వాత నాకు చాలా ఆశ్చర్యంగా, అమితమైన ఆనందంగా ఉంది. కొన్నిసార్లు ఏడ్చినా, కొన్నిసార్లు బాధపడ్డా, నా మీద కోప్పడ్డా కూడా ఎలాంటి విరక్తి లేకుండా నా మీద చూపించకుండా నీలో నువ్వు బాధపడ్డావే తప్పితే నన్ను ఒక్క మాట కూడా అనలేదు. నా బాబా చేస్తారు అనే నమ్మకంతోనే ఎదురు చూస్తూ ఉన్నావు. నీ నమ్మకం కోసం, నీ భక్తి కోసం, నా మీద నువ్వు పెట్టుకున్న అపారమైన నమ్మకం, ప్రేమ కోసం నీకు ఇప్పుడు ఈ sai తండ్రి కావాల్సింది ఇస్తాను. నువ్వు కోరింది నీ చేతిలో పెట్టడానికే వచ్చానమ్మా. ఈ శుభదినాన నువ్వు అనుకున్నది అనుకున్నట్టు జరుగుతుంది. ఈ క్షణం నువ్వు నా దగ్గర ఏం అడిగినా సరే తప్పక నెరవేరుస్తాను. నా మనసు నీ ప్రవర్తన చూసి చాలా ఆనందపడ్డాను. నా బిడ్డ ఇంత ఓర్పుగా ఉంది, నా మాట మీద నిలబడి ఇంత సహనంగా ఉంది అని నాకు చాలా ఆనందంగా ఉంది. కాబట్టే నువ్వు కోరిన బహుమతి నీకు అందిస్తాను. అతి త్వరలో నువ్వు ఆనందంలో తడవబోతున్నావు తల్లి. దేనికి కూడా నువ్వు దిగులు చెందనవసరం లేదు. ఎవరు కూడా నిన్ను పక్కన పెట్టినా కూడా, ఎవరు నిన్ను చిన్న చూపు చూసినా కూడా, ఎవరు నీకు నమ్మక ద్రోహం చేసినా సరే అన్నిటినీ నేను నీకు సరిచేస్తాను.
అవన్నిటినీ లెక్క చేయకుండా నువ్వు ఈ sai మీద నమ్మకంతో మాత్రమే ఉండు. మరింత నమ్మకం పెంచుకో. నువ్వు చేసే పనులకు, చిన్న చిన్న సాయాలకు కూడా లెక్క కట్టాను బిడ్డ. దానికైనా ఒక బహుమతి కానీ నీ జీవితంలో ఒక మంచి అద్భుతమైన మార్పును తెస్తాను. నేను చేయబోయే ఈ విషయాలు నీ జీవితాన్ని తిరగరాసేవిగా ఉంటాయి. అతి త్వరలో జరుగుతుంది. ఎప్పుడు జరుగుతుంది అని అడగవద్దు. నువ్వు ఆశ్చర్యపడేలా, నువ్వు ఎదురు చూడని సందర్భంలో తప్పకుండా నీకు ఆ ఆశ్చర్యం కల్పిస్తాను. ఇప్పుడు నా మాటలు విని నువ్వు మంచి దారిలో నడుస్తున్నావు. నిన్ను నీ బాబా సంతోషంగా చూస్తున్నాను కదా. నువ్వు కోరిన కోరిక, నువ్వు ఊహించని మార్పు నీ జీవితంలో నేను రప్పిస్తాను. ఎప్పుడు కూడా నమ్మకాన్ని పట్టుకుంటే ఎలాంటి కష్టమో రాకుండా నిన్ను కాపాడుతూ ఆశీర్వదిస్తూ ఉంటాను. పరిపూర్ణంగా మారిన నా బిడ్డకు మంచి ఫలితాలు ఇవ్వకుండా ఎందుకుంటాను? బిడ్డ, నీ జీవితంలో సంతోషమైన ఆనందమైన మార్పు అనేది తప్పకుండా వస్తుంది. ఎక్కువగా ఎలా ఉండాలి అని నువ్వు ఆశపడుతున్నావో అలాగే ఉంటావు. మంచి దారిలో నడుస్తూ నా ఆశీర్వాదం పొందుతూ ఉన్నావు. ధర్మబద్ధమైన నీ కోరిక నెరవేర్చకుండా ఎలా ఉంటాను? ఆఖరిలో నీకైన బహుమతి తప్పకుండా అందిస్తాను. నాకు ఆనంద కన్నీరుతో ధన్యవాదాలు నువ్వు చెబుతావు. నీ కళ్ళల్లో ఆనందం చూడాలని నేను ఎదురు చూస్తూ ఉన్నానమ్మా. అలాగే నీకైన బంధాన్ని నిన్ను వదిలిపోయిన బంధం నిన్ను కలిపేలా చేస్తాను. ఆ బంధం అంటే నీకు ఎంతో ఇష్టం కదా. ఆ బంధాన్ని నువ్వు దగ్గర చేర్చుకుంటే ఆనందపడతావు కదా. తప్పకుండా ఆ తోడు నిన్ను చేరుతుంది. నీ గురించి తెలుసుకొని నీ కోసం వస్తుంది. ఈ sai ఎప్పుడు చెప్పినా, ఏ మాట చెప్పినా అది సత్యవాకు నిజం అవుతుంది అని నమ్ముతావు కదా. ఇప్పుడు కూడా అలాగే నమ్ము. నీ sai నీతో ఉండగా నీకు ఎలాంటి దిగులు ఉండదు తల్లి. నీ రుణబంధం అనేది నీ పుట్టుకలోనే భగవంతుడు రాసి ఉంటారు. కానీ నీకు కావలసిన తోడు, నిన్ను కలవబోయే తోడు అతి త్వరలో నీకు రాబోతున్నది అనేదే నిజం. నిశ్చింతగా ఉండు, అంతా మంచే జరుగుతుంది. సర్వే జనా సుఖినో భవంతు. జై సాయిరాం.